ఎప్పుడులాగానే ఈరోజు కేక్స్ ఆర్డర్స్ వచ్చాయి. వాటిలో ఫస్ట్ మనం డెలివరీ ఇవ్వాల్సిన కేక్ రస్మలై కూల్ కేక్. ఆర్డర్ ఇచ్చిన కస్టమర్ ఏమన్నా అంటే, అన్న నేను ఎప్పుడూ మీ దగ్గర blueberry, white forest, black currant, kiwi, almond, honey almond ఇవన్నీ టేస్ట్ చేశానన్న, ఈసారి ఏమన్నా చేంజ్ చేయని కస్టమర్ నన్ను అడిగాడు. ఓకేనా, రస్మలై అయితే ఎక్సలెంట్గా ఉంటుంది, అన్నీ తీసుకెళ్ళావు కదా రస్మలై తీసుకెళ్ళి ఈసారి రస్మలై అయితే చాలా బాగుంటుంది అన్న. అన్న రస్మలై స్వీట్ తిన్నా కానీ ఇంతవరకు కేక్ తినలేదన్న అన్నాడు. స్వీట్ అమ్మ మొగుడు లేకుండా చాలా బాగుంటుంది బెదరు, నా మాట నేను ఒక్కసారికి రస్మలై తీసుకెళ్ళు, పిల్లలు అందరూ కూడా లైక్ చేస్తారని చెప్పాను. ఓకే నేను ఇష్టం, నాకు మాత్రం గంటన్నర రెండు గంటల్లో కావాలన్నా అని చెప్పి కస్టమర్ ఆర్డర్ ఇచ్చాడు. ఓకే నేను చేస్తానని చెప్పి కేక్ స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసి గార్నిష్ ఏం లేకుండా, చాక్లెట్ వైట్ గార్నిష్ ఏం లేకుండా కేక్ చేస్తున్నాను. కస్టమర్ ఇంకో మాట చెప్పాడు, అన్న రేపు మా చెల్లెళ్ళది రెండు రోజుల్లో మా చెల్లెళ్ళ బాబుది బర్త్డే ఉంది, ఈ కేక్ కానీ టేస్ట్ బాగుంటే సేమ్ ఇదే ఫ్లేవర్ ఐదారు కిలోలు కావాలి, ఫాంటెన్ స్టెప్ కేక్ టైప్లో కావాలి, ఫాంటెన్ కేక్ అన్నీ చేద్దాం బెదరు, ఇది చేసిస్తాను, ఇప్పుడు ఇది ఎట్లా ఉందో టేస్ట్ చేయండి, దాన్ని బట్టి నాకు ఆర్డర్ ఇవ్వండి, ఆ యానిమల్స్ అవన్నీ అంటారో మీ ఇష్టం, ఎట్లా కావాలో అటు చేసిద్దాం, ఇబ్బంది ఏం లేదు. యూట్యూబ్లో కేక్ అయినా మీరు ఎంచుకోండి, దానికి తగ్గట్టుగా చేసిద్దాం, ఓకేనా, మీకు ఎట్లా కావాలంటే అట్లా చేద్దాం. ప్రజెంటు ఇదేంటంటే వైట్ చాక్లెటు బ్లాక్ చాక్లెట్ లేకుండా సింపుల్గా బాదం చెరీసు గోల్డ్ బాల్స్తో సింపుల్గా డెకరేషన్ చేశాను. కస్టమర్ వచ్చారు, చూశారు, చాలా బాగుందన్నారు. కేక్ చూస్తున్నారుగా, నచ్చితే ఒక లైక్, కుదిరితే కామెంట్. దానికన్నా ముందు ఇంపార్టెంట్ ఏంటంటే సబ్స్క్రైబర్.